స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు కాకినాడ జిల్లా కాండ్రకోట గ్రామంలో దెయ్యాలున్నాయంటూ జనం హడలేపోతున్నారు చుట్టుపక్కల గ్రామాల వారు సైతం ఉనికిపోతూ ఉన్నారు సరే మరి దయ్యాన్ని చూసారా అంటే ఒక్కొక్కరిది ఒక్కో మాట అయితే దెయ్యం ఉందని ఎలా చెబుతున్నారంటే మాత్రం ఒక రోజున గ్రామంలో దెబ్బ కాలువ పక్కన ఒక విచిత్రమైన బొమ్మ కనిపించింది దానిపైన నల్లటి కోడిని ఉంచారు ఆ బొమ్మపై రక్తం కూడా చల్లారు నిమ్మకాయలు పసుపు ఉంచారు అంటే ఏవో క్షుద్ర పూజలు చేశారని హడలిపోయారు అయితే తాము దెయ్యాన్ని చూసామని కొంతమంది ప్రచారం మొదలు పెట్టడంతో అంతా వనకడం మొదలైంది చీకటి పడితే చాలు ఏ శబ్దం వచ్చినా సరే వణికిపోతున్నారు జనం బయటకు రావడం లేదు ఒక్కసారి లోపలికెళ్లి గడియ పెట్టుకున్నారంటే అంత్య సంగతులు బయటకు వచ్చే ప్రసక్తే లేదు ఒకవేళ బయటకు రావాలన్నా సరే ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చి రక్షణగా ఉండాల్సిన పరిస్థితి అయితే నెల రోజుల క్రితం శుద్ర పూజలు జరిగిన చోట గ్రామంలోని యాభై మంది యువకులు కాపలా కాశారు నిజంగానే దెయ్యం ఉందా ఎవరైనా భయపెట్టడానికి ఇలా చేస్తున్నారా అని చెప్పి రాత్రి పది గంటలకు వెళ్లి కాపలాగా కాశారు అయితే ఓ యాభై మంది మాట్లాడుకుంటూ ఉండగా దూరంగా వారికి ఓ నేడ కనిపించింది దీంతో అదే దయ్యం అనుకున్నారు అంతే వారంతా కూడా కాస్త కంగారు పడ్డారు కానీ కాసేపటికి ఆ నీడ కదులుతూ కనిపించడంతో వణికిపోయారు అసలు ఏం జరుగుతుందని కంగారు పడ్డా ఆ తర్వాత ధైర్యం చేసి ఆ నీడ దగ్గరికి వెళ్ళి చూశారు కానీ అక్కడేం లేదు అయితే తమకు కనిపించిన నీడ ఏంటి అనుకున్నారు సరిగ్గా మరి కాసేపటికి ఇంకో చోట కనిపించింది దీంతో ఫోన్ ద్వారా లైట్లు వేసుకుని అక్కడికి వెళ్ళగా అక్కడ కూడా ఏమీ లేదు దీంతో అది నిజంగా దయ్యమా లేదంటే ఏ చెట్టు షాడనో చూసి భయపడ్డామా అనుకున్నారు కానీ వారెవరూ కూడా దయ్యాన్ని మాత్రం చూడలేదు కానీ నేడను చూసామని గ్రామంలో చెప్పారు ఇక అంతే మళ్లీ దయ్యం తిరుగుతుందని భయపడడం మొదలు పెట్టారు సాయంత్రం ఆరైతే చాలు ఒక్కొక్కరుగా అంతా ఇంటికి చేరుకుంటున్నారు వ్యాపారులు కూడా షాపులు మూసేస్తున్నారు ఇంతలో గ్రామంలోని ఓ ప్రాంతం పెద్ద కనిపించింది ఆ ముగ్గులో మళ్లీ నిమ్మకాయలు పసుపు కుంకుమ రక్తం ఉండడంతో కంగారు పడిపోయారు ఆ తర్వాత దయ్యమే బొమ్మలు వేస్తుందనే ప్రచారం మొదలైంది జనం మరింత భయపడుతున్నారు అయితే అసలు కథ ఆ తర్వాతే స్టార్ట్ అయింది కాంట్రకోట గ్రామంలో ఓ పురాతన శివాలయం ఉంది అక్కడ క్షుద్ర పూజలు చేసినట్లు భయపడుతున్నారు ఈ శివాలయం ఒకప్పుడు దొరకు చెందిన కోట దాదాపుగా ముప్పై ఆరు ఎకరాలు ఉండేది కానీ తర్వాత కబ్జాకు గురైంది అయినా నేటికి ఎనిమిది ఎకరాల విస్తీర్ణలో ఉంది ఈ గుడిలో బ్రహ్మసూత్రం ఉన్న శివలింగంతో పాటు అమ్మవారి విగ్రహం ఉంటుంది అయితే ఈ ఆలయంలోనే దాదాపు మూడు వందల ఏళ్లకు పైగా వయసున్న చెట్టు ఉంది ఆ చెట్టు చుట్టుపక్కల భారీగా నిధులున్నాయనే ప్రచారం మొదలైంది ఆ నిధి కోసమే జనాలను భయపెట్టేందుకు ఇలా కొంతమంది చేస్తున్నారనే ప్రచారం కూడా ఉంది అయితే అదే గుడి దగ్గర కూడా మరో ముక్కు కనిపించడంతో ఇది భైరవ సినిమా కథను మించిపోయింది అసలు ఏం జరుగుతుందో కూడా తెలియలేదు అయితే తాజాగా మరో పొకారు అదేంటంటే ఓ దయ్యం మేము గోడ దూకుతుండగా చూసాం మేము వెళ్లి చూస్తే అక్కడేమీ లేదు మరోసారి మూలకు ఓ గొంగడి కప్పుకొని ఓ వృద్ధుడిలా కనిపించాడు మేము వెళ్లేసరికి మాయమైపోయాడు అని యువకులు చెబుతున్నారు అన్నింటికంటే ముఖ్యంగా నగ్నంగా ఒక దయ్యం పూజలు చేస్తూ ముగ్గులు కూడా వేస్తుండడం చూశామని కొంతమంది చెప్పడం మొదలు పెట్టారు దీంతో యొక్క జనం అసలే బయటకు రావడం లేదు కొంతమంది భయస్థులు గ్రామం వదిలి కూడా వెళ్ళిపోవడం మొదలు పెట్టారు అయితే కథ ఇక్కడే మరోటం తీసుకుంది పెళ్లి కాని నవయువతలను అదృశ్య శక్తి టార్గెట్ చేస్తుందని ప్రచారం మొదలు పెట్టారు దీంతో వెంటనే ఆ ఊరి అమ్మాయిలను బంధువుల ఇళ్లకు కొంతమంది పంపిస్తే ఇంకొంతమంది అయితే ఏకంగా కుటుంబంతో సహా ఇల్లు విడిచి వెళ్లిపోతుండడం సంచలనాలకు దారితీసింది ఎందుకంటే మా ఇంటికి వచ్చి నానా కంగాళి చేసిందని నాలుగు కుటుంబాలు పారిపోయాయి అదేమంటే మా అందమైన అమ్మాయిలను కోరుకుంటోంది ఆ దెయ్యానికి పిల్లలే కావాలి పెద్దల వద్దని చెబుతున్నారు ఓ కుటుంబంలోని నలుగురైతే దయ్యాన్ని చూశారు కన్నె పిల్ల కావాలని అడిగిందట ఆ దయ్యం దీంతో మరుసటి రోజు ఆ ఫ్యామిలీ మొత్తం కాకినాడకు పారిపోయింది భయంతో వారు మళ్ళీ అటువైపు రావాలన్నా కూడా రావడం లేదు ఒక పశువుల కొట్టంలో తాము దయ్యాన్ని చూశామని మరికొంతమంది గ్రామస్తులు మీడియా ముఖంగా చెబుతున్నారు తాము ధైర్యం చేసి దెయ్యం దగ్గరకు వెళితే పారిపోయిందంటున్నారు అయితే ఆ దయ్యం కథలో మరో ట్విస్ట్ ఉంది ఓ రోజు రాత్రి పన్నెండు గంటలు దాటింది బయట ఓ కుక్క అరుస్తోంది పశువులు కూడా బెదిరినట్లు అరుస్తున్నాయి దీంతో ఆ ఇంటి యజమాని బయటకు వచ్చి లైట్ వేసి టార్చ్ తో చూశాడు కుక్కను అరవద్దన్నాడు కానీ కుక్క వీధి వైపు చూస్తూ అరుస్తోంది అయితే అప్పుడే ఆ వృద్ధుడికి ఓ భయంకరమైన సీన్ కనిపించింది ఓ యువతి నగ్నంగా నడుచుకుంటూ వెళుతోంది ఒంటిపై బట్టలు లేవు దీంతో అతను గజగజ వణుకుతూ లోనికి వచ్చే విషయం చెప్పాడు తన కొడుకు ఇతర కుటుంబ సభ్యులతో కలిసి బయటకు వచ్చి టార్చ్ వేస్తూ దగ్గరకు వెళ్లగా మాయమైపోయిందని చెప్పాడు దీంతో అసలు ఆ గ్రామంలో ఏముంది దెయ్యం ఉందా ఉంటే ఆ దెయ్యం ఏం చేస్తోంది అసలు ఏం జరుగుతుందా అని అంతా వనగడ మొదలు పెట్టారు దీంతో విషయం పోలీసులకు చేరడంతో పోలీసుల టీం గ్రామానికి చేరుకుంది కాండ్రకోటలోని వీడియోలను పోలీసులు పరిశీలించారు అందులో చూసి అవి దెయ్యాలు కాదు ఇవి పాతవి ఎక్కడివో వేరే చోట జరిగిన బెదిరింపు వీడియోలను ప్రచారం చేస్తున్నారు అసలు దెయ్యాలు లేవని ధైర్యం చెప్పారు అంతేకాదు మీకు ధైర్యంగా ఉండేందుకు మేమే గస్తీ తిరుగుతున్నామని పోలీసులు చెప్పుకొచ్చారు మరోవైపు జన విజ్ఞాన వేదిక కూడా పుకారులను నమ్మొద్దని హెచ్చరించింది ఒకవేళ నిజంగా మీరు దయ్యాన్ని చూస్తే అదెందుకు పారిపోతుంది మీరే కదా పారిపోయేది ఒకవేళ దయ్యం మాయమైపోతుంది ఎవరో ఏదో ఉద్దేశంతో గ్రామంలో అలజడి సృష్టిస్తున్నారు మీరు అనవసరంగా భయపడద్దు తాము ఒంటరిగా గ్రామంలో ఎక్కడంటే అక్కడ పడుకుంటాం మీరే వచ్చి చూడండి చీకట్లో భయం ఒంట్లోకి వస్తే మన నీడ కూడా మనల్ని భయపెడుతోంది చెట్టు ఊగిన దాని నీడ సైతే మనకు ఓ రూపంలా కనిపిస్తోంది ఎందుకంటే మన మనస్సులోని భయంతో ఒక భ్రమ ఏర్పడి భ్రాంతి కలిగి ఆ ఆకారం కనిపిస్తుంది మీరు భయపడితే ఇంకా భయపడిపోతారు ఎప్పటి మాదిరిగానే ధైర్యంగా ఉండమని జన విజ్ఞాన వేదిక ప్రతినిధులు ధైర్యం చెబుతున్నారు ఇస్రో చందమామ మీదకు రావర్లను పంపి వీడియోలు ఫోటోలు తీసుకొచ్చేంతగా సైన్స్ ఎదిగింది కాబట్టి మీరు భయపడాల్సిన అవసరమే లేదని చెబుతున్నారు పోలీసులు దాదాపు నెల రోజులుగా గ్రామంలో దయ్యం గొడవ శద్దమగడం లేదు కానీ శివుడు నోకాలమ్మ లాంటి శక్తివంతమైన దేవతలున్న గ్రామంలోకి దెయ్యాలు రావుంటున్నారు వృద్ధులు తాము ఎన్నాల నుంచో చూస్తున్నాం కానీ దయ్యాలను మాత్రం చూడలేదు అవి రావు లేవు కూడా మా దేవతలు శక్తివంతమైన వారని కూడా చెబుతున్నారు కానీ బలహీనమైన మనసున్న వారు ధైర్యం లేని వారు తోడు లేని వారంతా కూడా నమ్మి పారిపోతున్నారు దెయ్యాలు లేవు దెయ్యం ఉంటే దేవుడు అంటాడు కదా కాబట్టి ఇలాంటి పొకార్లు నమ్మొద్దు దేవుడినే ఎవరు చూడలేదు ఇక దయ్యాన్ని చూసామంటే ఎందుకు నమ్ముతున్నారు ఇలాంటి నమ్మకాలు కాదు సైన్స్ని నమ్మండి మనకు సైన్సే దేవుడు అంటున్నారు జన విజ్ఞాన వేదిక ప్రతినిధులు కానీ పూజలు చేస్తూ మరికొంతమంది దెయ్యాన్ని క్షుద్రశక్తులను పారదోలేలా భారీ యజ్ఞాలు కూడా చేసి మానసిక సంతోషం పొందుతున్నారు మరి కాండ్రెండ్ కోట దయ్యం అలా జరిగి స ఈ భయం వెంటాడుతూనే ఉంటుందా అనేది వేచి చూడాలి ఒకటి మాత్రం నిజం దెయ్యాలనేవి ఉండవు అదో ఫిక్షన్ సినిమాల్లో జనాలను ఎంటర్టైన్ చేయడానికి పుట్టిన ఓ పాత్ర మాత్రమే కాబట్టి కాంటకోట ప్రజలు ప్రశాంతంగా జీవించాలని పొకారులను నమ్మొద్దని మా ఛానల్ ద్వారా మేము కోరుతున్నాం మరి మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి